మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
ఒకరి ముందు తల వంచుకుని జీవించాలని ఎవరికీ ఉండదు. ఏది కోరుకుంటే అది క్షణాల్లో జరిగిపోవాలని, అక్కడికి వెళ్లాలంటే అక్కడికి వెళ్లాలని, ఏది కావాలంటే అది ధరించాలని, ఎవరినైనా శాసించాలి, కించపరిచిన వారిని, బాధ పెట్టిన వారిని కాళ్ల దగ్గరకు తెచ్చుకోవాలని, ఒకరోజు మిమ్మల్ని ఇష్టపడని వారిని మీ చుట్టూ తిప్పుకోవాలని, ఇలా రకరకాల ఆలోచనలు మనుషులకు ఉంటాయి. అవి ఆవేశంలోనో బాధలోనో కలిగేవి మాత్రమే కాదు, మీ లోపలున్నటువంటి కసి వ్యక్తిత్వం మాట్లాడే మాట. మరి ఇవన్నీ నిజం కావాలంటే ఏం చేయాలి? అందరికీ తెలిసిందే కదా, డబ్బు సంపాదించాలి. కష్టపడి డబ్బు సంపాదిస్తే సరిపోదు, దానికి తోడు దేవుడు ఆశీస్సులు కూడా లభిస్తే ఇక మీకు తిరుగే ఉండదు. కష్టపడి సంపాదించడం ఎలా అనేది మీరు చూసుకోండి. ఏం చేస్తే ధనం నిలుస్తుంది, దేవతలు ప్రసన్నమవుతారో, మిమ్మల్ని ధనవంతులను ఎలా చేస్తారో మేం చెప్తాం. శుక్రవారం రోజు పొద్దున్నే నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని పూజ గదిలో ఉత్తరం దిక్కుకు తిరిగి ఆసీనులై మీ ముందు ఒక పసుపు రంగు వస్త్రము, 2 లవంగాలు, 2 కర్పూరం, 2 యాలకులు, ఒక రూపాయి బిళ్లను పెట్టాలి. దేవుడిని పూజించి దీపాలు చూపించి పూజ ముగించాలి. ఇప్పుడు ఆ పసుపు రంగు వస్త్రంలో ఉన్నటువంటి వస్తువులన్నింటినీ కలిపి ఎరుపు రంగు దారంతో మూటకట్టి ఏదైనా మాల తీసుకుని 108 సార్లు ఓం మహాలక్ష్మియే చ విజయే విష్ణు పత్నియే చ ధీమహే తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అని చదివి మీ డబ్బు దాచే చోట లేదా బీరువాలో, వ్యాపార స్థలంలో పెట్టుకోవాలి. ప్రతి శుక్రవారం తీసి ముందు పెట్టుకుని మనసును కేంద్రీకరించి దాని వైపు చూస్తూ 108 సార్లు మంత్రాన్ని జపించండి. ఇలా 21 శుక్రవారాలు చేయాల్సి ఉంటుంది. ఇలా చేయడం వలన మీరు కనే ప్రతి కల నిజమవుతుంది. మీ కోరికలన్నీ మీ ముందు నడియాడతాయి. ఇదండి ధనవంతులు కావడానికి చేయవలసిన పరిష్కారం.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.